మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చాలా దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ఈ అనకాపల్లిలో జగన్నాథ స్వామి రథోత్సవ కార్యక్రమం దాడి బుజ్జి అధ్యక్షతన వారి కమిటీ సభ్యులు, వారి మిత్ర మండలి, అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కూడా కలిపి ఒక మహోన్నత ఉత్సవంగా జరిపించి రథోత్సవం ఇప్పుడే ప్రారంభమైంది. ఎంతో ప్రతిష్టాకరంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరగాలని ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి బాటలో వెళ్ళి అందరూ బాగుండాలని, ప్రజలకి ఆ భగవంతుని దీవెనలు ఎల్లవేళలా ఉండాలని, ఈ 10 రోజుల కార్యక్రమం విజయవంతంగా జరగాలని, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు కూడా ర్యాలీలో ఊరేగింపులో చాలా కార్యక్రమాలు పెట్టడం జరిగింది. కార్యక్రమాలు అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఈ 10 రోజులు అక్కడ ఆ గుడి దగ్గర కూడా ఇంద్రజమున హాల్లో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హాల్ నిర్మాణం కూడా త్వరలోనే మొదలుపెట్టి కొత్త హాలు, కొత్త మండపం, దేవాలయం అక్కడ నిర్మించాలనే ఆలోచనతో దానికి కావాల్సినటువంటి ప్లాన్లు కూడా అన్నీ వేయడం జరిగింది. త్వరలోనే ఆ కార్యక్రమం కూడా మొదలవుతుంది.
మరి శ్రీ జగన్నాథుడి రథయాత్ర ప్రారంభమైంది. ఈ రథయాత్ర కోసం చెప్పాలంటే మరి ప్రస్తుతం శ్రీకృష్ణ భగవానుడు సజీవంగా ఉన్న ప్రదేశం ఏదైనా ఉందంటే అది ప్రస్తుత కలియుగంలో PuriJagannath ఆలయం. మరి ఆ ఆలయంకి ఆయన ఎలాగొచ్చారు అంటే మరి ప్రస్తుతం ద్వారకాలో మరి మహాభారత అనంతరం జరిగిన యుద్ధానంతరం మరి స్వామివారు నిర్యాణం చెందిన తరువాత పాండవులు మరి స్వామివారిని అంతిమ సంస్కారాలు చేసి ఆ యొక్క సంస్కారంలోనే మరి ఆ యొక్క స్వామివారి బ్రహ్మ పదార్థాన్ని తీయటం, మరి ఆ యొక్క బ్రహ్మ పదార్థం ఏదైతే ఉందో అది స్వామివారు సజీవంగా ఉన్నందుకు సాక్షిగా మరి ఆ యొక్క గౌతమి నది తీరంలోనే ఒక వేప దొంగకు ఈ యొక్క బ్రహ్మ పదార్థం పట్టుకోవడం, మరి అక్కడి నుంచి ఆ బ్రహ్మ పదార్థం రకరకాల ఇదిగా మారి మరి ప్రస్తుతం ఉన్న ఒరిస్సా ప్రాంతంలోని పూరికి చేరటం, మరి ఆ పూరి జగన్నాథ ఆశ్రమంలోని ఇక అక్కడ మీదట మీ అందరికీ తెలిసిందే, ఎందుకంటే అంతసేపు మనం ఇక్కడ చెప్పలేం కాబట్టి ఇంద్రద్యుమ్న మహారాజు ఏం చేశాడు, గుడించాదేవి ఏం కోరుకుంది, ఇవన్నీ ఎలా జరిగాయి అన్నది కూడా మనకి పురాణాల్లోని ఇతిహాసాల్లోని మనకు స్వచ్ఛందంగా కూడా మనకి అన్ని 5048 సంవత్సరాల గత చరిత్ర కూడా మనకంతా లిఖితపూర్వకంగా ఉంది. మన వ్యాస భగవాన్ రాసింది. మరి మీ అందరినీ కూడా మీ అందరూ చూసుకొని మీరు ఇంకా జగన్నాథుని ముందుకు తీసుకెళ్లాలని ఈ యొక్క రథయాత్రల వేడుకలో భాగంగా మరి ఆస్థాన చైర్మన్ అయినటువంటి మరి సోదరులు దాడి బుజ్జి అన్నయ్యకి, అలాగే అన్నీకి సహకరిస్తున్న మిత్ర బృందానికి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గవరపాలెం ప్రాంతంలో వేంచేసిన శ్రీ జగన్నాథ స్వామి రథోత్సవం ఈరోజు ఉదయం 9:45కి ముహూర్తము జరిగింది. ఈ ముహూర్తంలో మా గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆశీస్సులతో, భీమరశెట్టి రామ్కి గారి ఆశీస్సులతో, పేలా గోవింద్ గారి ఆశీస్సులతో, బుద్ధ నాగజేసి గారి ఆశీస్సులతో, సీఎం రమేష్ గారి ఆశీస్సులతో, దాడి వీరభద్ర గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా తీసుకెళ్లాలని సాంస్కృతిక కార్యక్రమాలతో ఈరోజు మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా సాంస్కృతిక కార్యక్రమంతో ఊరేగింపు జరుగుతుంది. భక్తులందరూ కూడా జగన్నాథుని దర్శించుకొని ఆయన కృపకు పాత్ర కాకూడదని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై జై జగన్నాథ, జై.
జై జగన్నాథ్, హరి బల.